క్రేప్ డ్రెస్ మెటీరియల్స్ అయితే ఫుల్ ప్యాటర్న్స్ వచ్చేసినాయండి. ఇదిగోండి, మనం ప్రతిరోజు పెడుతున్నటువంటి ప్యాటర్న్స్ అన్నీ కూడా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా మళ్ళీ ఈరోజు రీస్టాక్ అయింది మేడం. నేను ఒక ప్యాటర్న్ ఓపెన్ చేస్తున్నాను. మార్కెట్ ప్రైసు 550 రూపాయలు, మన దగ్గర 400 రూపాయలు ఆఫర్ ప్రైసు. అందుకే ఇంత ఫాస్ట్గా రీసెలర్స్ క్వాంటిటీగా బుక్ చేసుకుంటున్నారు. చూడండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మనకి green with pista green colour combination, bottom అలాగే దుప్పట. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని బాగున్నాయి చూడండి. Second colour, third colour and fourth colour అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇంకొక డిజైన్ చూపిస్తాను. డార్క్ కలర్స్ తెప్పించాను, లైట్ కలర్సే కాదు మేడం. ఎవరికైనా డార్క్ కలర్స్ కావాలి అని అంటే డార్క్ కలర్స్ కూడా తెప్పించాను. Full machine washable, full machine washable. మీరు ఎక్కడైనా చూడండి, మార్కెట్ ప్రైస్ 550 రూపాయలు, మన దగ్గర మాత్రమే 400 రూపాయలు. ఇందులో కూడా కలర్స్ చూసేద్దాం. మెరూన్ కలర్ తర్వాత black colour, brinjal colour, navy blue, total four colours. ఈ డిజైన్ మొత్తం కూడా మొత్తం 12 డిజైన్లు అయితే వచ్చేసినాయి మేడం. 13 డిజైన్లు వచ్చేసినాయి. కావాలి అన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా బుక్ చేసేసుకోండి. ఆల్ ఇండియా ఒకటైనా రెండైనా 50 రూపాయలు షిప్పింగ్. ఎనీ త్రీ ఐటమ్స్ తీసుకుంటే free shipping. Premium quality space silk madam. Four colour combinations వచ్చినాయి. అన్నీ కూడా హెవీ క్వాలిటీ, వెయిట్లెస్ వస్తుంది. 2350 రూపాయలు, ఆఫర్ ప్రైస్ 1800 రూపాయలు. లైట్ కలరు, ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయండి. Pink colour combination, Lux green, purple colour, total four colours వచ్చినాయి. ఇవన్నీ కూడా శారీ ప్లస్ బ్లౌజ్ 630 వస్తాయండి. పార్టీవేర్ శారీస్ కానీ, ప్యూర్ శారీస్ కానీ, బ్రాండెడ్ శారీస్. వీటితో పాటు మరెన్నో శారీస్ మనకి స్పేస్ సిల్క్లో ఉన్నాయి. ఈ ఒక డిజైన్ అయితే నేను అప్డేట్ చేస్తాను.